హాయ్ అండి. Welcome back to my channel kiranmanasa. So, ఈరోజు స్పెషల్ ఏంటంటే మనం ఆలు ఫ్రై చేయబోతున్నాము. 2 ఆలుగడ్డలతోని ఈరోజు ఫ్రై చేయబోతున్నాం అన్నమాట. సో, అంతకన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. మీకు ఎప్పుడు ఇలా మేము రుణపడి ఉంటాము. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మమ్మల్ని ఇంకా ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి. ఇంకా ఏమైనా కొత్త కొత్త వీడియోస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా తప్పకుండా నేను చేస్తాను. ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, అలాగే లైక్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అన్నమాట. ఇంక మీరిచ్చే మాకు లైకే మాకు మోటివేషన్ లాగా ఉంటుంది. సో, ఈరోజు మోటివేషన్లా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్ ప్లీజ్ మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మేము మాట్లాడేది కానీ వీడియోస్ తీయడంలో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో చేయొచ్చు, పర్వాలేదు. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఎన్ని బొట్లు పెట్టాను <laughs> అనుకుంటున్నారా? ఈరోజు ఫ్రైడే కదండి. సో ఫ్రైడే మనం అమ్మవారికి పూజ చేసుకుంటాము. ప్రతి ఫ్రైడే, సాటర్డే, మండే కంపల్సరీ అంటే డైలీ పూజ చేసుకుంటాము. ఈరోజు ఫ్రైడే, సాటర్డే, మండే అనేది మనకి స్పెషల్ స్పెషల్ అన్నట్టు. సో అట్లా నేను పూజ చేసుకుంటాను. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు, లంచ్ టైం వరకు వచ్చేస్తారు. సో అప్పటి వరకు మనం ఈ వీడియో కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, 2 ఆలుగడ్డలు అన్నమాట. ఇవైతే నేను రెడీ పెట్టుకుని ఇప్పుడు కట్ చేసుకుందాం, ఓకేనా? చాలా రోజుల తర్వాత మళ్ళీ కుకింగ్ చేస్తున్నాను. అంటే నేను చేస్తున్నాను కానీ ఎలా వస్తుంది ఏంటి వీడియో అనేది నాకు క్లారిటీ మీరు చెప్తే నాకు తెలుస్తుంది కదా ఏదైనా మిస్టేక్ ఉంటే. సో నాకు చెప్పండి ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నేను కవర్ చేసుకుంటాను. నెక్స్ట్ టైం బాగా చేయడానికి ట్రై చేస్తాం కదా ఫ్రెండ్స్, అందుకోసమే చెప్తున్నాను.
ఇప్పుడైతే ఆలు ఫ్రైకి కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చిన్నగా తరుముతున్నాం, చిన్నగా కట్ చేసుకుందాం. ఆలు ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే అంతగా ఏం నచ్చదు ఆలు. సో ఆలు అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఆలు కట్టింగ్ అయిపోయింది. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకుందాం చిన్నగా. నేనైతే కత్తెరతో కట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కట్టింగ్ బాగా వస్తుంది. చాక్తో కట్టిన మిరపకాయలు మనం కత్తెరతో కట్ చేసుకుంటే కారం కూడా అంటదు చేతికి, చాలా బాగా కట్ అవుతుంది. ఈ కత్తెర కిచెన్లోనే ఉంటుంది, ఓన్లీ పచ్చిమిర్చి కట్ చేయడానికి. ఓకేనా, ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము. అలాగే ఆనియన్ కట్ చేసుకుందాం. ఆనియన్లో ఇది సైడ్కి ఉంటుంది కదా, ఇది తీసేయండి. కొంతమంది అయితే అలానే కట్ చేసుకుంటారు ఏమవుతుంది అనేసి. ఇదే హెల్త్కి చాలా చాలా ప్రమాదం, ఇదే తీసేసేయండి. ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నా, సన్నం. ఆనియన్ కటింగ్ అయిపోయింది. ఎంత తొందర అయిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఆనియన్ కటింగ్ కూడా అయిపోయాది. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టాను.
ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. మనం ఆలుగడ్డలు కొంచెమే కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆవాలు వేస్తున్నాను, కనిపిస్తున్న ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర కొంచెం, ఓకేనా. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకో. పచ్చిమిర్చి కొంచెం గోలాక ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. మీరు ఎలా చేస్తారు ఆలూ ఫ్రై కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను మీరు ఎలా చేస్తారా అనేది, ఓకేనా. కామెంట్ చేస్తున్న వాళ్ళకు కూడా thank you so much అన్నమాట. మన ఛానల్ని చూస్తూ కామెంట్ చేస్తున్నారు, ఓకే. ఇంకా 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 సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఎనర్జీ అనేది వస్తుంది, మోటివేషన్ లాగా తీసుకుంటాం మేము సపోర్ట్ చేస్తే, ఓకేనా. ఇప్పుడైతే ఫ్రై అవుతుంది ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అవుతుంది. ఫ్రై అవుతున్నప్పుడే అల్లం పేస్ట్ వేసుకుందాం. కొంచెమే వేస్తున్నా అల్లం పేస్ట్. మనం కర్రీ అల్లం పేస్ట్తో కూడా టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకోండి అల్లం పేస్ట్, బయట వాడకండి. ఇంట్లో చేసుకుంటేనే బెస్ట్ మనకి. సో ఇప్పుడు పసుపు వేస్తున్నాను చూడండి, ఓకేనా. పసుపు వేసాను. కొంచెం ఫ్రై అయ్యాక ఆలు వేసుకుందాం. ఈజీ, ఆలు తొందరగా ఉడికిపోద్ది. వంట రాని వాళ్ళు కూడా ఆలు తొందరగా నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు ఆలుగడ్డ వేసేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం. ఆలు వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, 1 స్పూన్ వేస్తున్నాను. అలాగే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను కొత్తిమీర పౌడర్, ఆ పౌడర్ వేస్తున్నాను కొంచెం. అది పచ్చిది అన్నమాట కొత్తిమీర పౌడర్. ఇది లవంగం యాలకులు వేసి వేయించుకున్న పౌడర్, కొత్తిమీర పౌడర్. నేను ఏదైనా ఇంట్లోనే చేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. స్టవ్ స్లిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు తొందరగా ఫ్రై అయిపోతుంది. ఓకేనా? ఓకే, ఇది ఫ్రై అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాం. చిన్న స్టవ్ స్లిమ్లోనే పెట్టుకున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చూసేద్దాం ఆలూ ఫ్రై ఏడాకి వచ్చిందని. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి కుక్ అయిపోయింది ఆలూ ఫ్రై. అంటే ఎలా తెలుస్తుంది అంటే ఇలా స్పూన్తో ఇలా అంటే తెలుస్తుంది, ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది మంచిగా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి దోశలోకి చాలా బాగుంటుంది ఆలూ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఆలూ ఫ్రై ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. మొత్తం కుక్ అయిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you so much అనమాట. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని కొత్త కొత్త వంటలతోని మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి, తెలుసు కదా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను.